గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు.
అధ్యక్ష, ఈనాడు మా నాయకుడు, సభానాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు సభలో వన్ మ్యాన్ కమిషన్ పైన స్టేట్మెంట్ ఇస్తూ దళిత సమాజము వారికున్న కమిట్మెంటు, శ్రద్ధ, దార్శనికత్వాన్ని తెలంగాణ దళితులు ఎవ్వరూ మరవలేరు అధ్యక్ష. ఇది ఒక చారిత్రక దినం అధ్యక్ష. The day of social justice. 30-40 సంవత్సరాల కల ఈరోజు సంపూర్ణంగా సాకారం కాబోతుంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు మా sub committee chairman Uttam Kumar Reddy గారికి, సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, seethakka గారికి, ఎంపీ మల్లు రవి గారికి జాతి తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, 1885 2025 congress పార్టీకి ఒక గొప్ప చరిత్ర ఉంది అధ్యక్ష. Congress always stood for social justice. అందులో మన రిజర్వేషన్స్ వచ్చి 75-76 సంవత్సరాలైనా ఏదో ఒక అసమానతలు, అభద్రత, ఆందోళన కొన్ని వర్గాలకు కలుగుతుంది, కొనసాగుతుంది. మాకు వర్గీకరణ కావాలనే ఒక తపన, ఒక ఆకాంక్ష, ఒక కల. I want to make it one thing very clear అధ్యక్ష. మా నాయకుడు, మా ప్రభుత్వము ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. We are for social justice. మనం ఒక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్ కోట్స్ మనం వింటే మనకు అర్థమవుతుంది. Equal opportunities and equal rights.
అదే రకంగా చాలా గొప్ప కోట్ బాబాసాహెబ్ది, be educated, be organised, be ready for agitation. విద్యావంతుని కావాలి, నీలో మార్పు రావాలి, సమూలంగా ముందుకు పోవాలి, అవసరమైతే పోరాటం చేయాలి. ఇది బాబాసాహెబ్ ఇచ్చిన స్ఫూర్తి అధ్యక్ష. ఈ స్ఫూర్తి యావత్ భారత సమాజానికి, ప్రపంచానికి ఒక ఆదర్శనీయం అధ్యక్ష. సమాజంలో అసమానతలు పెరగకూడదు. అసమానతలు పెరిగితే అభద్రత, అసహనం, ఆందోళన కూడా పెరుగుతాయి. ప్రతి ఒక్కరికి విద్య, ఉపాధి, ఆర్థిక, సామాజిక రంగాలలో సమాన అవకాశాలు ఉండాలి. Education, employment, economic empowerment and social equality. నేను డెప్త్గా సబ్జెక్ట్కి పోకముందు అధ్యక్ష, కొద్దిగా చరిత్ర చదివిన అధ్యక్ష. నేను ప్రధానంగా భారతదేశ చరిత్ర, గత 2000 సంవత్సరాల చరిత్రలో ఆనాటి సంప్రదాయాలు, నమ్మకాలు, విశ్వాసాలు రాను రాను ఓ చతుర్వర్ణ సిస్టమ్, ఆ తర్వాత ప్రపంచంలో వివక్ష ఉండే, రేషియల్ డిస్క్రిమినేషన్, స్లేవరీ ఉండే. కానీ అన్నిట్లో బాధాకరమైన విషయం ఏంటంటే, this the only society in the entire world which practice untouchability. This the only society in the entire world which practiced untouchability. Because I hail from that communities, ఆ బాధ, ఆ అవమానము నాకు బాగా తెలుసు అధ్యక్ష. ఎంత చదువుకున్నా, ఎంత నిబద్ధత ఉన్నా, ఎంత స్ఫూర్తిని తీసుకున్నా మహనీయులు గాంధీజీ, అంబేద్కర్ అయినా ఏదో ఒక జాగల వివక్ష తప్పదు. మనిషి ఆత్మగౌరవంతో బతకాలనుకుంటాడు అధ్యక్ష. The most important character in an individual is self respect. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ నేర్చుకున్నది బాబాసాహెబ్ ద్వారా అధ్యక్ష. ఈ వివక్షను, అస్పృశ్యతను వ్యతిరేకించింది గాంధీజీ, బాబాసాహెబ్. విద్య, ఉద్యోగ, రాజకీయ, సామాజిక రంగాల్లో సమానత్వం కోసం రిజర్వేషన్ కల్పించిన గొప్ప ఆలోచన బాబాసాహెబ్. రాజ్యాంగంలో వివిధ ఆర్టికల్ ద్వారా విద్య, ఉద్యోగ చట్టసభలో ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించారు అధ్యక్ష.
ప్రత్యేకంగా భారత సమాజంలో రాజకీయాల్లో congress పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది సోషల్ జస్టిస్కి సంబంధించిన అధ్యక్ష. మనకు స్ఫూర్తిదాత బాబాసాహెబ్ అయితే బాబు జగ్జీవన్ రామ్ ఒక రక్షణ మంత్రి, వ్యవసాయ మంత్రి, రైల్వే మంత్రి, ఉప ప్రధాని, మన రాష్ట్ర మన తెలుగు బిడ్డ దామోదరం సంజీవయ్య గారు ఆనాడు 50-60 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఓ దళిత బిడ్డ. ఇది congress చరిత్ర అధ్యక్ష. ఈనాడు మళ్ళీ ఇదే అఖిల భారత congress కమిటీ, congress పార్టీ అధ్యక్షుడు, రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడు, బ్లాక్ congress నుంచి ఎదిగి ఈరోజు ఏఐసిసి అధ్యక్షుడు అయిండు ఒక దళితుడు అంటే అది కేవలం ఒకటి congress పార్టీతో సాధ్యమవుతుంది అధ్యక్ష. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రము హైదరాబాద్ చరిత్రలో ఫ్యూడలిస్టిక్ సొసైటీ. అలాంటి ఫ్యూడలిస్టిక్ సొసైటీ 56లో తెలుగు రాష్ట్రం, 70వ దశకంలో, 80వ దశకంలో ఆనాడు ఇందిరాగాంధీ గారు భూ సంస్కరణలు, ఆ భూ సంస్కరణల ద్వారా భూ పంపిణీ, ఇళ్ల స్థలాలు, ఇండ్లు, సబ్సిడీ మీద ఆర్థిక సహాయము, ఇలాంటి చర్యలు ప్రత్యేకంగా దళితులు ఆదివాసులపైన చొరవ చూపెట్టింది అధ్యక్ష. 76 సంవత్సరాలు 1950, ఆ తరువాత 40 సంవత్సరాలకు దళిత సమాజంలో దేశంలో కొన్ని రాష్ట్రాలలో అలజడి. ఈ అలజడి ఏంది అంటే అభద్రత, అసహనం, అసంతృప్తి. ఇది ఆందోళనకు దారితీసింది అధ్యక్ష. ఇందులో రిజర్వేషన్లో అన్యాయం జరుగుతుంది కొన్ని వర్గాలకు, సమతుల్యాన్ని పాటించాలి, అన్ని రంగాలలో సమగ్రంగా అభివృద్ధి చెందాలి ఈ వర్గాలు అని మొట్టమొదటి రాష్ట్రము దేశంలో పంజాబ్ రాష్ట్రం అధ్యక్ష. పంజాబ్ రాష్ట్రము, తమిళనాడు రాష్ట్రము 45 సంవత్సరాలకు 45 సంవత్సరాలకు తిరిగి రిజర్వేషన్లలో దళితులలో ఒక అభద్రత చోటు చేసుకుంది. ఆ అభద్రతనే ఉద్యమానికి దారితీసింది.
ఒక కులానికి వ్యతిరేకం కాదు. It is not against any community, we are all a family. But somewhere what has happen to my rights, ఇది బాధాకరం అధ్యక్ష. ఆనాడు మన రాష్ట్రంలో కూడా ఉద్యమం జరగడం, ఆనాటి ప్రభుత్వం కమిషనర్ ఏర్పాటు చేయడం, కమిషన్ యొక్క సిఫారసులు ఆర్డినెన్స్ రూపంలో తీసుకురావడం, చట్టం చేయడం, 4 సంవత్సరాలు ఆ చట్టం అమల్లో ఉండడం, ఆ తర్వాత న్యాయస్థానం సుప్రీంకోర్టు తిరస్కరించడం, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే అసెంబ్లీ తీర్మానించి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది, ఆర్టికల్ 341లో సవరణ తీసుకురండి, తద్వారా ఈ వర్గాలకు న్యాయం చేయొచ్చు, ఒక కమిషన్ ఏర్పాటు చేయండి, ఆ కమిషన్ రిపోర్ట్ సబ్మిట్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం కోరిన మేరకు ఆనాడు 2007 ఆనాడు ఉషా మెహ్రా కమిషన్ ఏర్పాటు చేయడం అధ్యక్ష. ఇది నేను చెప్తున్నది కాదు అధ్యక్ష, ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ ఒక్కసారి గౌరవ సభ్యులందరూ చదవాలి. ఇది 4 సంవత్సరాలు ఎలాంటి మార్పు వచ్చింది, ఎలా ఈ వర్గాలు లాభం చేకూరింది. ఉదాహరణకు చెప్తాను అధ్యక్ష, రెల్లి సామాజిక వర్గం ఒక్క ఎంబీబీఎస్ సీట్ లేకుండా అధ్యక్ష, సంవత్సరానికి యావరేజ్గా 7 సీట్లు. అదే మాదిగ కులం ఉపకులాలు సంవత్సరానికి అడిషనల్గా 30 సీట్లు. ఇంజనీరింగ్ రెల్లి కులానికి ఆ సామాజిక వర్గానికి 6.5, మాదిగ కులానికి 18%. అంటే మెడిసినే కానీ ఇంజనీరింగే కానీ పీజీఏ కానీ గణనీయంగా అడ్మిషన్ సంఖ్య పెరిగింది. ఇది ఒక్కసారి ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ మనం చదివితే అర్థమవుతుంది అధ్యక్ష.
నేను ఇంతకుముందు చెప్పినట్టు congress పార్టీ ఎప్పుడైనా సామాజిక న్యాయానికి సమతుల్యము, అందరికీ న్యాయము, అందరికీ ఫలాలు అందియాలి, అందాలనే ఒక తపన congress పార్టీ అధ్యక్ష. ప్రధానంగా ఆనాడు 2018లో రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ళు ప్రకటించారు, మేము కేటగరైజేషన్కు కట్టుబడి ఉన్నాము అని చెప్పి. అదే రకంగా మొన్న ఎన్నికలకు ముందు చేవెళ్ళ డిక్లరేషన్, congress మేనిఫెస్టోలో ఈ వర్గీకరణ పొందుపరిచింది. ఆనాడు చేవెళ్ళ డిక్లరేషన్లో పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారు ప్రకటించారు అధ్యక్ష, we stand by categorization, we are committed to categorization అని చెప్పేసి. 2024 Punjab and others versus government of Punjab government versus Davinder Singh, ఇది ప్రొలాంగ్డ్ కేసు. ఈ కేసులో రాష్ట్రాల అభిప్రాయం, వాళ్ళ స్టాండు. ఆనాడు మా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిచి సీనియర్ మోస్ట్ కౌన్సిల్ని అపాయింట్ చేద్దాం, మనం ఒక కులానికి వ్యతిరేకం కాదు, ఒక వర్గానికి వ్యతిరేకం కాదు, కానీ న్యాయంగా ధర్మంగా ఏ వాటా అయితే రావాలో ఆ వాటా గురించి ఖచ్చితంగా మనం ప్రయత్నం చేద్దాం, కృషి చేద్దాం. సీనియర్ కౌన్సిల్ని మనం సుప్రీంకోర్టులో వాదించడానికి మనం ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఓ డెలిగేషన్ రూపంలో మీరు వండి అందరు కలిసి పర్యవేక్షించండి, ఏం జరుగుతుందో చూడండి. ఆ తర్వాత సుప్రీంకోర్టు తీర్పు అధ్యక్ష, ఎస్సీ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉంది. ఏడుగురు జడ్జిల రాజ్యాంగ ధర్మాసనంలో 6:1. The essence of the judgment, SC వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు ఉంది. వర్గీకరణ అంశంలో ఆర్టికల్ 341 వర్తించదు. Scheduled caste can be considered as heterogeneous but not homogeneous. Different castes within the SC category experience various levels of social economic backwardness, thus cannot be treated as a single uniform class.
రాజకీయ కారణాలతో నిర్ణయాలు తీసుకోకూడదు. ఎంపరికల్ డేటా ఆధారంగా నిర్ణయం తీసుకోవాలి through a commission. What is empirical data? క్షేత్రస్థాయిలో అనుభవపూర్వకంగా సేకరించిన సమాచారం, జనాభానే కానీ, అక్షరాస్యతనే కానీ, వృత్తే కానీ, ఉపాధి కానీ, ఆర్థిక స్థితిగతులు and cultural practices. 1st August 2024 11:30 12కు supreme court ప్రకటించిన తీర్పు తర్వాత ఒక్క గంట వ్యవధిలోనే, మ్యాక్సిమం 1.5 అవర్, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకరోజు ఆలస్యం లేదు, ఆలోచన లేదు. ఆ కమిట్మెంట్ని చూడండి, ఆలోచన లేదు. Within 1.5 hour time the honourable chief minister has made a statement on the floor of the house that this government is committed to social justice in the form of categorization. Then ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయడం, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చైర్మన్గా, నేను కో చైర్మన్గా, గౌరవ సభ్యులు మేమందరం కలిసి 4-5 సమావేశాలు, how to move forward, what is the way out, ఏం చేయాలి అధికారులకు చెప్పాము. ఏ రాష్ట్రాలలో ఇవి ఇంప్లిమెంట్ చేస్తుందో ఆ రాష్ట్రాల నివేదిక తెప్పియండి, మీరు పర్యటించరండి. దానికి తోడు ఈ చర్చలన్నీ తర్వాత based on the essence of the Supreme Court judgment, the sub committee has recommended to the government to constitute a one-man commission, commission of inquiries. దాని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ పెట్టారు అధ్యక్ష. టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ పెట్టి అధ్యయనం చేయాలని సబ్ కమిటీ సూచించింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎంపిరికల్ డేటా సేకరించి అధ్యయనం చేయాలని చెప్పింది. ఇందులో క్రోనాలజీ అధ్యక్ష, 10 October 2024 retired judge justice Shameem Akhtar చైర్మన్గా జ్యుడిషియల్ కమిషన్ నియామకం. అన్ని వర్గాల నుంచి అప్పీల్స్ దరఖాస్తు స్వీకరణ. ఉమ్మడి పాత 10 జిల్లాల పర్యటన. 82 రోజుల పాటు అధ్యయనం చేసి అన్ని వర్గాలలో వచ్చిన సూచనలు, అప్పీల్స్ క్రోడీకరించి 3వ తేదీన సబ్ కమిటీకి నివేదిక, ఆ నివేదికని అధ్యయనం చేసి ప్రభుత్వానికి సిఫారసు చేయడం. అందులో ప్రధానంగా రెండు అంశాలు అధ్యక్ష. ఒకటి, ఈ 59 కులాలని ఇంతకుముందు మా నాయకుడు చెప్పినట్టు 59 కులాలను how to categorize them అంటే basically empirical data which is connected to backwardness and the population. ఇందులో A, B, C, the most backward communities, జనాభా సుమారు 3,20,000, 1% రిజర్వేషన్. మధ్యస్థంగా లబ్ధి పొందిన షెడ్యూల్ కులాలు జనాభా percentage is 1%, 3.2 is the percentage. మధ్యస్థంగా లబ్ధి పొందిన షెడ్యూల్ కులాలు జనాభా శాతం 62.748 and the recommendation quota is 9%. So మనం ఈ ఏబిసి ఆ గ్రూప్లలో మార్పులు ఎక్కడ కూడా మా ప్రభుత్వం ఎక్కడ సంబంధం లేదు అధ్యక్ష. It is absolutely fair, it is absolutely clear. The commission was guided by terms of reference and those terms of reference were based on the essence of the Supreme Court judgment.
ఇందులో ఏ కులాలైతే తీవ్రంగా నష్టపోయాయో ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా the most backward వాళ్ళని ఒక గ్రూప్లో, మధ్యస్థంగా ఉన్న వారిని ఒక గ్రూప్లో, మెరుగైన ప్రయోజనాలు పొందిన వారిని ఒక గ్రూప్లో. సో ఈ అలొకేషన్ తోటి మనకు క్లారిటీగా క్లియర్గా అర్థం కావాలి. This government is there for social justice. This government is not against any community. ఈరోజు ఒక రకంగా కొద్దిగా క్రోనాలజికల్ ఆర్డర్ చదువుతాను అధ్యక్ష. First August judgement, same day ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ ఇన్ the house, 12/9 నాడు cabinet sub committee appointment, 11/10/2024 Varman commission appointed, 3/2/2025 submission of report to sub committee, and fourth the report is on the floor of the house. This shows the commitment and the desire to do justice. మాటలు కావు, ప్రగల్భాలు కావు. We are committed. ఆ కమిట్మెంట్ తోటి ముందుకు పోతున్నాం అధ్యక్ష. అంటే అధ్యక్ష, I'm not new to this house. లీడర్షిప్లో రాజకీయ సేవా దృక్పథం ఉండాలి, నాయకుడు దార్శనికుడు కావాలి, అణగారిన వర్గాలకు జాతులకు బాసటగా ఉండాలి. ఇవాళ వన్ లైఫ్ టైం ఆపర్చునిటీ, చరిత్రలో మిగిలిపోవాలి. పలానా కాలంలో పలానా ముఖ్యమంత్రి, పలానా ప్రభుత్వం మాకు న్యాయం చేసింది, మమ్మల్ని ఆదుకున్నది అని చరిత్రలో మిగిలిపోవాలి. ఆ నాయకుణ్ణే దార్శనికుడు అంటారు. ఈరోజు ఆ కోవకు చెందిన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ revanth reddy గారు.
నేను ఈ ప్రిపరేషన్లో కొంచెం దైవాన అధ్యక్ష, అసెంబ్లీ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆనాడు ప్రతిపక్షంలో ఉండి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, ఆనాటి గౌరవ శాసనసభ్యులు వెంకట వీరయ్య గారు, సంపత్ కుమార్ గారు దీని మీద చర్చ అంటే ఆనాటి ప్రభుత్వం ఎక్స్పెల్ చేసిన మళ్ళీ సర్దుకోపోయింది అధ్యక్ష. అంటే ఈనాడు కాదు, ఒక commitment. You need a leader with commitment, you need a leader with vision, you need a leader with మానవత్వం అంటారు, హ్యూమనిజం. అధ్యక్ష, ఈ సమాజంలో, దేశ సమాజంలో అన్నిట్లో ముఖ్యమైనది ఓ మనిషి బ్రతకాలంటే ఆత్మగౌరవంతో బ్రతకాలి. విద్యావంతులు కావాలి, విద్యా అధికులు కావాలి, ఆర్థిక స్థిరత్వం సాధించే దిశగా కృషి చేయాలి. మళ్ళీ there is something called pay back to the society. నీ వంతు, నీ మూలాలు మరవకు నువ్వు, నీ చరిత్ర మరవకు నువ్వు, నీ తాతలు ముత్తాతలు మరవకు నువ్వు. తిరిగి సమాజానికి, ఆ వర్గాలకు సేవ, అన్కండిషనల్ సేవను అందించే దిశగా మనం ఎదగాలి. అన్నిట్లో ముఖ్యమైనది ఏంటంటే దిశ సమాజంలో విద్య, ఉపాధి లేదా ఎంప్లాయ్మెంట్, దాంతో సహా ఇవన్నీ సదుపాయాలు కల్పించుకుంటూ ఆర్థిక స్థిరత్వం కొద్దిగా పెరిగితే ఇవన్నీ కలిపి ఈ జాతులలో పిల్లలు ఆత్మగౌరవంతో ఎదుగుతారు. So the entire summary of this presentation to the honourable house is that తెలుసు భారత సమాజానికి 2000 సంవత్సరాల కుల చరిత్ర, సోషల్ డిస్క్రిమినేషన్, అహము అహంకారము, కానీ ఎవరో ఒక్కరు పుడతారంట అధ్యక్ష, ఈ జాతులను కాపాడనీకి, ఈ జాతులకు మార్గదర్శకాన్ని చూపెట్టనీకి. ఈరోజు ఈ జాతులను కూడా అదృష్టవంతులు. ఈ ప్రభుత్వం వచ్చిన 13 మాసాలకు 14 మాసాలకే we are going to rewrite the history. ఎంత పారదర్శకంగా అంటే, we have not given a scope to anybody to criticize us. It's apolitical. It's one man commission report, transparent and justice with a balance. ఆ దిశగా మా ప్రభుత్వం కృషి చేస్తుంది అధ్యక్ష. మరొక్కసారి ఈ అన్ని జాతుల తరఫున again I want to reiterate, ఈ వర్గీకరణ, categorization or classification is not against any community. It is not against any community. We are a family, we are all together, but somewhere justice has to prevail. ఆ దిశగా మా ప్రభుత్వం, మా నాయకుడు ముందుకు పోతున్నాడు. ఈ గౌరవ సభ ఈ ప్రభుత్వాన్ని సహకరించాలి. రాబోయే అతి త్వరలోనే దీనికి సంబంధించిన ఫర్దర్ యాక్షన్ ప్రభుత్వ తరఫున ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తూ మరొక్కసారి ఈ జాతుల తరఫున మా ముఖ్యమంత్రి గారికి, సబ్ కమిటీ చైర్మన్ గారికి, మా ఉప ముఖ్యమంత్రి గారికి, సభ్యులందరూ కూడా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.